హలో అండి, welcome back to my channel. ఈరోజు 141 నుంచి 160 వరకు మొత్తం 20 స్టిచ్చెస్ నేర్పిస్తాను. అయితే ఇందులోని మనము మొత్తం కూడాను బటన్ హోల్ స్టిచ్చెస్లోని వేరియేషన్స్ అనమాట. మీకు ఆల్రెడీ బేసిక్ స్టిచ్చెస్లోని బటన్ హోల్ స్టిచ్ చూపించాను కదా, ఇది బటన్ హోల్ స్టిచ్నే నాట్ వేస్తూ కుట్టడం అనమాట. ఇది ప్యాంట్లకి వాటికి మనం కాజాలు కుడతాం కదా, అలాంటి వాటికి ఇది చాలా యూజ్ అవుతుంది. అలాగే ఎంబ్రాయిడరీకి కూడా యూజ్ అవుతుంది అనమాట. అందుకని చెప్పేసి నేను ఇక్కడ మీకు చూపిస్తున్నాను. ఇది 141వ స్టిచ్ అండి. నెక్స్ట్ ఇంకా 142వ స్టిచ్. ఇది చూడండి, జాగ్రత్తగా గమనించండి. ఈ రెండు గీతల కింద నుంచి తీసి ఇలా గొలుసులా పడిన తర్వాత దాన్ని పైకి లాగుతామన్నమాట. లాగితే నాటు పడిపోతుంది. ఇది కూడా బటన్ హోల్ స్టిచ్లోని నాట్ స్టిచ్చేనండి. నాట్ స్టిచ్లోనే మరొక రకం అనమాట. చూసారు కదా ఎంత జాగ్రత్తగా లాగుతున్నానో కింద నుంచి పైకి. మీరు వీడియోలో చూపించిన విధంగా ఇలాగ కుట్టేసుకోవడం అనమాట. వీటన్నిటి పేర్లు నేను button hole stitches 50 types of button hole stitches video చేశాను కదా, అందులో క్లియర్గా ఇచ్చానండి. చూడకపోతే వెంటనే చూడండి, మీకు అందులోనే ఇంకా బాగా పేర్లతో సహా క్లియర్గా ఉంటుంది. ఇదంతా రివిజన్ క్లాస్ కదా, జస్ట్ మీకు మొత్తం స్టిచ్చెస్ అన్నీ రివిజన్ చేస్తున్నాను, సింపుల్గా చూపిస్తున్నాను, జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ నుంచి మనం ఏంటంటే బటన్ హోల్ స్టిచ్ వేసి దానికి వేరియేషన్స్, దాని నుంచి వేరే వేరే కుట్లు కుట్టడము నేర్పిస్తున్నాను అనమాట. ఇది 143వ స్టిచ్. ముందుగా మనం ఏంటంటే బటన్ హోల్ స్టిచ్ వేసేసుకుంటాము. వేసేసుకున్నాక వేరే రంగు దారం తీసుకోండి. వేరే రంగు దారం తీసుకొని బటన్ హోల్ స్టిచ్ని ఈ విధంగా మళ్ళీ కింద లైన్ వైపు కూడా వచ్చేలాగా కుట్టండి. బటన్ హోల్ స్టిచ్ని బేస్ చేసుకొని చాలా రకాలైన స్టిచ్చెస్ కుట్టచ్చు అనమాట. అందులో కొన్ని స్టిచ్చెస్ కొంచెం అంటే ప్రీవియస్గా వాడుతూ ఉన్నవి అలాంటి స్టిచ్చెస్ అన్నీ కూడా మీకు ఇక్కడ చూపిస్తున్నాను. ఇది స్టెప్డ్ బటన్ హోల్ స్టిచ్ అండి. మనము 4 గీతలు గీసుకున్నాం కదా, మొదటి గీత నుంచి మొదటిసారి, రెండో గీత నుంచి రెండోసారి, మూడో గీత నుంచి మూడోసారి మనము బటన్ హోల్ స్టిచ్ కుడతాము. అయితే మూడో గీత కుట్టిన తర్వాత ఏంటంటే ఈ నాలుగో గీత కుడతాం కదా, నాలుగో గీత తర్వాత మళ్ళీ మూడో గీత దగ్గరికి వస్తాము, మళ్ళీ రెండో గీత దగ్గరికి వెళ్తాము, మళ్ళీ ఒకటో గీత దగ్గరికి వెళ్తాం. ఈ విధంగా మనము కుట్టుకుంటూ వెళ్ళడం వలన ఇది స్టెప్ బై స్టెప్ వస్తూ ఉంటుంది అనమాట. అంటే కిందకి కొంచెం పైకి కొంచెం అలాగా ఒక పద్ధతిలోని వెళ్తూ ఉంటుంది.
నెక్స్ట్ అండి, ఇది నెట్ బటన్ హోల్ స్టిచ్ అనమాట. ఈ నెట్ బటన్ హోల్ స్టిచ్కి ఏంటంటే మనము 4 గీతలు గీసుకున్నాం కదా, ముందు కిందన గీత నుంచి కుట్టుకుంటూ వెళ్దాము. ఎందుకంటే ఇది నెట్ ఫామ్ అవ్వాలంటే కింద గీత నుంచే కుట్టాలండి. పైన కుట్టి మళ్ళీ కింద కుట్టాలంటే మనకి కష్టం ఎక్కువ అవుతుంది. ఇది అలా కాదు, మనం కింద కుట్టి పైన కుట్టామనుకోండి తేలిగ్గా మళ్ళీ దాని మీదే మనం బటన్ హోల్ స్టిచ్ వీడియోలో చూపిస్తున్నాను కదా, అలా కుట్టేసుకోవచ్చు అనమాట. ఇవన్నీ కూడా చాలా రకాల డిజైన్స్కి యూజ్ అవుతాయండి. మీరు ఏదైనా డిజైన్ కుట్టుకుంటున్నప్పుడు వీటిని బేస్ చేసుకొని వాటికి కుట్టుకోవచ్చు. ఇది ఇన్సైడ్ బటన్ హోల్ స్టిచ్ అండి. మనము గీతలా ఉంటుంది కదా బటన్ హోల్ స్టిచ్, అది ఎటు వెళ్ళిందో చూడండి. ఇది లోపల వైపుకి వస్తుంది కాబట్టి ఇది ఇన్సైడ్ బటన్ హోల్ స్టిచ్ అనమాట. ఇలాంటివి ఏంటంటే మనం ఏదైనా పువ్వులు అయ్యి కుట్టినప్పుడు యూజ్ అవుతాయి. మనము దేనికి డిజైన్ని బట్టి ఇన్సైడ్ కుట్టచ్చా లేదా అన్నది కూడా మనము ఎస్టిమేషన్ చేసుకోగలుగుతాం అనమాట. ఎలాగో ఇవన్నీ నేర్చేసుకున్నారనుకోండి, అలా ఎస్టిమేషన్ చేసుకోవడం కూడా మీకు ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. ఇది out side button hole stitch, అంటే లోపల సర్కిల్ తక్కువ ఉన్న వాటికి ఇలాగ out side button hole stitch బాగా నప్పుతుంది అనమాట. మనం లోపల కుట్టలేం కదా, ఇది బయటకు కుట్టడానికి బాగుంటుంది. వీడియోలో చూపిస్తున్నాను కదా అలాగా. మీకు ఆల్రెడీ ఇది నేను సీతాకోక చిలుకకి అప్లై చేసి చూపించాను. మీకు ఐడియా ఉందో లేదో చూడకపోతే నా ఛానల్లోకి వెళ్ళి చూడండి. సీతాకోక చిలుకకి ఈ కుట్టు కుట్టితే చాలా అందం వస్తుంది, దానికి అదే నప్పుతుంది కూడాను. ఇది out side button hole stitch అండి. ఇది గమనించండి, up and down button hole stitch. ఇప్పుడు మనము పైకి ఒక కుట్టు కుట్టాం కదా, ఇప్పుడు డౌన్లోకి ఒక కాజా కుట్టు కుడుతున్నాము, మళ్ళీ పైకి ఒక కుట్టు కుడుతున్నాము. అంటే 3 గీతల్లో పై గీతకు ఒకసారి, మధ్యలో నుంచి తీస్తాం కదా, కింద గీతకు ఒకసారి, మళ్ళీ పై గీతకు ఒకసారి, కింద గీతకు ఒకసారి మధ్యలో నుంచి తీసి కుట్టాలన్నమాట. ఇవి కుడుతున్నప్పుడు మీకు ఏమైనా డౌట్స్ వస్తే కామెంట్ సెక్షన్లో అడగండి, తప్పకుండా తెలియజేస్తాను. అంతేనండి. నెక్స్ట్ ఏంటంటే మనము double up and down stitch కాజా కుట్టు కుడుతున్నాము. ఈ డబల్ అప్ అండ్ డౌన్ కాజా కుట్టుకి ఏంటంటే ముందు ఒకసారి మధ్యలో నుంచి పైకి కుట్టిన తర్వాత మళ్ళీ రెండోసారి కూడా మధ్యలో నుంచి పైకి కుడతామన్నమాట. ఇప్పుడు మూడోసారికి వచ్చేసరికి మళ్ళీ మధ్యలో నుంచి కిందకు కుడతాము, సూదిని కిందకి దించుతాము. ఇదిగోండి ఈ విధంగా.
అలా రెండేసి సార్లు, 2 సార్లు పైకి 2 సార్లు కిందకి వస్తుంది. ఇందాకలది ఏంటంటే ఒకసారి పైకి ఒకసారి కిందకి వచ్చింది కదా, ఇది అలా కాదు, 2 సార్లు పైకి 2 సార్లు కిందకి వస్తుంది. ఇంతవరకు నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఏంటంటే ఇంకా నేర్చుకోవాలనే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి ఇది రీచ్ అవుతుంది అనమాట. ఒక విధంగా ఒకరికి మీరు హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. అలాగే ఇలాంటివి మీ వాళ్ళు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే షేర్ చేయండి తప్పకుండాను, వాళ్ళు కూడా నేర్చుకునే అవకాశం ఉంటుందండి. ఫ్రీగా చక్కగా అన్ని స్టిచ్చెస్ కూడా ఎంతో క్లియర్గా మీకు నేర్పిస్తున్నాను. డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ సెక్షన్లో అడగచ్చు. కాబట్టి మీ వాళ్ళు ఎవరైనా చక్కగా నేర్చుకోవచ్చండి. ఇది చూడండి, జాగ్రత్తగా గమనించండి. ఇది try button hole stitch. ఇవేంటంటే ఇవన్నీ బటన్ హోల్ స్టిచ్లోనే వేరియేషన్స్ అనమాట. మనము కుట్టే డిజైన్కి బట్టి ఇలాంటివి యూస్ చేయొచ్చు. ముఖ్యంగా మనము నెక్స్కి వాటికి కుడతాం కదా డ్రెస్సులకి, ఆ ఎడ్జిలు అలా కుట్టడానికి చాలా బాగుంటుందన్నమాట. నెక్స్ట్ ఇది కూడా ట్రై బటన్ హోల్ స్టిచ్ ఏనండి. అది ఏంటంటే ఒక ట్రయాంగిల్ 2 ట్రయాంగిల్స్ వచ్చాయి. ఇది అలా కాదు, సింగిల్ ట్రయాంగిలే వస్తుంది అనమాట. బటన్ హోలు సింగిల్ ట్రయాంగిల్ షేపే పడుతుంది. అక్కడ అలా కాదు, ఒక బటన్ హోల్లోని రెండు ట్రయాంగిల్ షేప్స్ వచ్చాయి. ఇంకా ఇక్కడ అండి బటన్ హోల్ స్క్వేర్ షేప్ వస్తుందండి. దానికోసం అని చెప్పేసి మనము మామూలుగా బటన్ హోల్ స్టిచ్ ఒక లైన్ అంతా కుట్టేస్తాం కదా. కుట్టేసిన తర్వాత నెక్స్ట్ లైను మనము ఎక్కడైతే దారం వచ్చిందో ఆ దారం దగ్గరే వచ్చేలాగా వీడియోలో చూపిస్తున్నాను కదా, అలాగ కుట్టాలండి. కుట్టడం వలన మీకు స్క్వేర్ షేప్లో ఉంటుంది. ఇవన్నీ ఎందుకంటే షేప్స్ ఇలాంటి బటన్ హోల్ స్టిచెస్ యూజ్ అవుతాయి. ఇప్పుడు మనము కుందన్ కుడతాం కదండి, కుందన్ ఉట్టి కుందన్ కుట్టేస్తే మనకి అందం రాదు కదా. ఈ స్టిచ్ కుట్టి దాని మధ్యలో కుందన్స్ కుట్టడం, లేకపోతే ఎడ్జెస్లో కుట్టడము. ఇప్పుడు మనము సూది దించుతున్నాను కదా, అక్కడ ఒక కుందన్ కుట్టడం, అలాంటివి చెయ్యండి. అలాంటివి చేస్తే దానికి మరింత అందం వస్తుందన్నమాట.
ఇప్పుడు గమనించండి, ఇది ఏంటంటే మనం button hole stitch already కుట్టేసాము. కుట్టేసిన తర్వాత విప్పుడు button hole stitch అనమాట. విప్పుడు స్టిచ్ మీకు ఆల్రెడీ నేర్పించున్నాను కదా, ఈ బటన్ హోల్ స్టిచ్కే విప్పుడు స్టిచ్ కుడుతున్నాము. ఈ విధంగాను చాలా సింపుల్, కానీ చూసారా మంచి కళ వస్తుంది. విప్పుడు స్టిచ్ ఏదైనా చాలా కళగా ఉంటుందండి. ఇందాకలా మనము నేర్చుకున్నాం కదా బటన్ హోల్ స్టిచ్లోనే స్క్వేర్ షేప్లో రావడానికి, అలా ఇది ఇప్పుడు కూడా నేను స్క్వేర్ షేప్లో వచ్చేలా కుడుతున్నాను అనమాట. దీనికి మనం ఏంటి చేస్తామంటే విప్పుడు స్టిచ్ ఉంది కదా, విప్పుడు స్టిచ్ని పైన కింద రెండు లైన్ల్లోని విప్పుడు స్టిచ్ వచ్చేలా కుడతామన్నమాట. ఇదేంటంటే మనము చాలా సింపుల్గా ఉంటూ కలగా వచ్చేలాగా కుట్టుకోవాలనుకున్నప్పుడు ఇలాంటి స్టిచెస్ అన్నీ కూడా చాలా యూజ్ అవుతాయి. చూడండి, పైన అంతా విప్పుడు స్టిచ్ కుట్టేశాను కదా, మళ్ళీ కిందన కూడా విప్పుడు స్టిచ్ కుట్టేసేయాలన్నమాట. నెక్స్ట్ ఇంకా దీనికి కూడానండి ఇలాగే స్క్వేర్ షేప్లోని మనము కాజా కుట్టు కుట్టేసుకుంటాము. కుట్టేసుకున్న తర్వాత మనం విప్పుడు స్టిచ్చే కుడతాం దీనికి. అయితే మనము దానికి విడివిడిగా కుట్టాం కదా విప్పుడు స్టిచ్, ఇక్కడ అలా కాదండి, పై లైను కింద లైను కలుపుతూ విప్పుడు స్టిచ్ కుడతామన్నమాట. ఇలాంటి స్టిచ్చెస్ అన్నీ ఏవైనా కొంచెం హార్డ్గా ఉన్న లెదరు అలాంటివి ఉంటాయి కదా, అలాంటి వాటి మీద ఇలాంటి స్టిచ్చెస్ యూస్ చేస్తూ ఉంటారు. నెక్స్ట్ ఇదండి విప్పుడు క్రాస్ స్టిచ్ అండి. దీనికోసం అని చెప్పేసి ముందుగా మనం రెండు గీతలు గీసుకొని ఆ గీతల మీద కాజా కుట్టు ముందు బేసిక్ కాజా కుట్టు కుట్టేస్తామన్నమాట. కుట్టిన తర్వాత వీడియోలో చూపించిన విధంగా మనము విప్పుడు స్టిచ్ కుడుతూ మధ్యలో ఉన్న ప్లేస్లోని మనము ఈ క్రాస్ స్టిచ్ కుడతామన్నమాట. ఇవన్నీ ఏంటంటే ఇవన్నీ కూడా బేసిక్ స్టిచెస్ కిందే లెక్క అండి. వీటిని బేస్ చేసుకొని అంటే వీటిని యూస్ చేసుకొని మిగతావి ఇంకేమైనా యాడ్ చేస్తూ కుట్టచ్చు అనమాట. అందుకని చెప్పి బేసిక్ స్టిచెస్ అన్నీ మీకు ఇలా నేర్పిస్తున్నాను. ఇంకా 157 స్టిచ్ అండి ఇది. దీనికి నేనేం చేస్తున్నానంటే ఇప్పుడు స్టిచ్కే చైన్ వేస్తున్నాను చూడండి జాగ్రత్తగాన. మధ్య ప్లేస్ ఉంది కదా, మధ్య ప్లేస్లోనే చైన్ వేస్తున్నాను. చైన్ వేసి మళ్ళీ పైకి తీసుకొచ్చి మళ్ళీ విప్పుడు స్టిచ్ కుడతాము. విప్పుడు స్టిచ్ కుట్టిన తర్వాత మళ్ళీ ఇంకొక చైన్ వేస్తామన్నమాట. ఆ విధంగా మధ్య మధ్యలోనే చైన్ వేస్తూ వెళ్తాము.
చాలా సింపుల్ అండి, చూసిన వెంటనే రాకపోవచ్చు కానీ కుడుతూ ఉంటే ఆటోమేటిక్గా వచ్చేస్తాయండి. ఒక్కసారి మీరు క్లాత్ మీద ట్రై చేశారనుకోండి, క్లాత్ మీద స్టిచ్చెస్ పేర్లన్నీ రాసుకుంటూ మీరు మొత్తం స్టిచ్చెస్ అన్నీ ఒకసారి ట్రై చేశారంటే ఖచ్చితంగా ఎంబ్రాయిడరీలో ఎక్స్పర్ట్స్ అయిపోతారండి. కొత్త కొత్త మీరే క్రియేట్ చేసుకోగలుగుతారు. చాలా మంది చూస్తున్నాను నేను, క్రియేట్ చేసిన వీడియోలు ఉన్నాయి కొత్త కొత్తవి, చాలా అద్భుతంగా ఉంటున్నాయి. అవన్నీ నేను క్రియేట్ చేయగలను, కానీ నేను క్రియేటర్స్ని తయారు చేయాలన్న మెయిన్ కాన్సెప్ట్తో ఉన్నానన్నమాట. అందుకని చెప్పేసి నేను ఈ స్టిచెస్ అన్నీ వరుసగా మీకు నేర్పిస్తున్నాను. నాకు వ్యూస్ కన్నా ముఖ్యంగా అందరూ నేర్చుకోవాలి అన్న యాంగ్జైటీనెస్ ఉంటుంది నాకు. అందరికీ నేర్పడంలో నాకు ఎక్కువ ఆనందం ఉంటుంది. అందువలన నేను ఇవన్నీ నేర్పిస్తున్నాను అనమాట. చూడండి, ఈ 158వ స్టిచ్, ఇది కూడా బేసిక్ కాజా కుట్టు కుట్టేసుకోవాలి. కుట్టేసుకొని విప్పుడు not stitch అనమాట. విప్పుడు స్టిచ్ కుట్టి కిందకి తీసుకొచ్చి ఒక నాట్ వేయాలి. మళ్ళీ విప్పుడు స్టిచ్ తీసి కిందకి తీసుకొచ్చి ఒక నాట్ వేయాలన్నమాట. ఈ విధంగా లైన్ అంతా కుట్టుకుంటూ వెళ్ళిపోవడమేనండి. ఇవన్నీ ఏంటంటే ఒక స్టిచ్ని బేస్ చేసుకొని మనం ఎన్ని రకాలుగా కుట్టచ్చు, ఇంకా ఇంకా చాలా ఉంటాయి. నేను నేర్పించినవే కాదండి, ఇంకా చాలా చాలా ఉంటాయి. మీరే సొంతంగా అవన్నీ కూడా క్రియేట్ చేసుకోగలుగుతారు. అందుకని మీకు ఇంత క్లియర్గా నేర్పించే ప్రయత్నం చేస్తున్నాను. అలాగే మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ సెక్షన్లో అడగచ్చండి. నేను చూపించే చాలా స్టిచెస్లోనే ఒక క్రియేటివిటీ కూడా ఉంటుందండి. ఎప్పుడో ఎవరో కుట్టినవి కాదు, మనం కూడా క్రియేట్ చేయాలి అన్న ఉద్దేశంతో మీకు అవి చెప్తున్నాను అనమాట. వాటిని వీటిని కంపేర్ చేసుకోకండి ఎప్పుడూను, ఎందుకంటే ఇవంటూ ఒక యూనిక్నెస్ ఉంటుంది, వాటికంటూ ఒక యూనిక్నెస్ ఉంటుంది. చూడండి, ఇదేం చేశానంటే కాజా కుట్టే, కానీ చిన్నదే పెట్టా కిందకి, ఎందుకంటే ఇది రేణి కాజా కుట్ట అనమాట. దీనికి మనం ఏంటంటే చేస్తాం, రేణి స్టిచ్ కుడుతున్నాను చూడండి, జాగ్రత్తగా గమనించండి. ముందు కాజా కుట్టే కుట్టేయాలి దీనికి. కుట్టాక ఇది కుడితేనే మనకి మంచి అందం వస్తుందన్నమాట. ఈ స్టిచ్ అండి మనం సీనరీస్కి లాగా మనం ఏదైనా డిజైన్స్ చేసామనుకోండి, అలాంటప్పుడు ఈ స్టిచ్ చాలా యూజ్ అవుతుంది. అందుకే నేను ప్రతి దాంట్లోని కూడా ఈ రేణి స్టిచ్ చూపిస్తున్నాను అనమాట. మీరు ఎక్కడా చూసుండ్రు ఈ స్టిచ్, ఖచ్చితంగా చాలా అంటే చాలా బాగుంటుంది. కాంతా స్టిచ్చే కాకపోతే దాన్ని ఒక రేణి స్టిచ్ లుక్ వచ్చేలాగా చూపిస్తున్నా.
అది రైనీ స్టిచ్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకొకటి కూడా నేను రైనీ స్టిచ్ కుట్టి దానికి ఏంటంటే ఇలా విప్పుడు స్టిచ్ కుడుతున్నా అండి. విప్పుడు రైనీ స్టిచ్ అనమాట. విప్పుడు స్టిచ్ కుట్టాక అప్పుడు దాని కింద నుంచి మళ్ళీ రైనీ స్టిచ్ కుట్టాలన్నమాట. కుడితే ఇది విప్పుడు రైనీ స్టిచ్ అవుతుంది. చాలా సింపుల్ అండి, చాలా సింపుల్. ఎందుకంటే మీరు జస్ట్ నేర్చుకోవాలి, కష్టపడాలి. కష్టపడకుండా వచ్చేయాలంటే ఏది రాదు కదా. కొంచెం మీరు ఒక క్లాత్ మీద మొత్తం కుట్లన్నీ కుట్టుకున్నారనుకోండి, మీకు ఖచ్చితంగా చాలా సింపుల్ అనిపిస్తుంది, ఎంతో మీకు సాటిస్ఫాక్షన్ ఉంటుంది. ఎంబ్రాయిడరీ కోర్స్ అంటూ నేర్పిస్తే ఎవరైనా మహా అయితే 20-30 కుట్లు నేర్పిస్తారండి. నేను అలా కాదు, చాలా స్టిచెస్ అందరూ నేర్చుకోవాలి అన్న ఉద్దేశంతో నేర్పిస్తున్నాను. వాటన్నిటికీ పేర్లతో సహా చెప్తున్నాను. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో తప్పకుండా అడగండి. చూడండి, 141 నుంచి 160 వరకు మొత్తం కాజా కుట్లలో రకాలేనండి. ఏ ఒక్కటి ఒకలా ఉండదు, అలాగే ప్రతిదానికి ఒక పేరు కూడా ఉంటుంది. ఆ పేరుతో సహా మీకు మొత్తం కోర్స్ అంతా నేర్పిస్తున్నాను. ఇక్కడైతే మీకు వరుసగా నేర్పిస్తున్నా, ఎక్కడ మిస్ అవ్వకుండా step by step, step by step వరుసగా ప్రతి స్టిచ్ నేర్పిస్తున్నా అనమాట. ఈ రివిజన్ క్లాసెస్ అయితే అస్సలు మిస్ అవ్వకండి. ఈ రివిజన్ క్లాసెస్ మీరు ప్రాక్టీస్ చేసుకున్నా చాలండి, మీకు ఎంబ్రాయిడరీలో చాలా ఎక్స్పర్ట్స్ అయిపోతారు మీరు. మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామా. ధన్యవాదములండి.